సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే స్వతంత్ర అభ్యర్థుల సంఖ్య అంతకంతకు పెరుగుతున్నా గెలిచేవారి సంఖ్య మాత్రం రాను రాను తగ్గుతూ వస్తోంది. పంతొమ్మిది వందల యాభై ఏడు సార్వత్రిక ఎన్నికల్లో నలభై రెండు మంది ఇండిపెండెంట్లు గెలుపొందగా రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కేవలం నలుగురు మాత్రమే విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఏకంగా తొంభై తొమ్మిది శాతం మంది స్వతంత్ర అభ్యర్థులు సార్వత్రిక ఎన్నికల్లో డిపాజిట్లు కోల్పోవడం గమనార్హం.
సార్వత్రిక ఎన్నికల్లో ప్రజల మద్దతు పొందడంలో స్వతంత్ర అభ్యర్థులు విఫలమవుతున్నట్లు ఎన్నికల సంఘం డేటా చెబుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై తొమ్మిది శాతం మంది స్వతంత్ర అభ్యర్థులు సార్వత్రిక ఎన్నికల్లో డిపాజిట్లు కోల్పోయారు. ఎన్నికల్లో పోటీ చేసే స్వతంత్ర అభ్యర్థుల సంఖ్య పెరుగుతున్నా విజయం సాధించేవారు మాత్రం తగ్గుతూ వస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందిన స్వతంత్ర అభ్యర్థుల శాతం ఆరు పాయింట్ తొమ్మిది సున్నా శాతంగా ఉండగా పంతొమ్మిది వందల యాభై ఏడులో అది ఎనిమిది శాతానికి పెరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం సున్నా పాయింట్ ఒకటి ఒక్క శాతానికి పడిపోయింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి సార్వత్రిక ఎన్నికల్లో ఐదు వందల ముప్పై మూడు మంది స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేశారు. వారిలో ముప్పై ఏడు మంది గెలుపొందారు. పంతొమ్మిది వందల యాభై ఏడు సార్వత్రిక ఎన్నికల్లో పదిహేను వందల పంతొమ్మిది మంది ఇండిపెండెంట్లు పోటీ చేయగా వారిలో నలభై రెండు మంది గెలిచారు. ఆ రెండు ఎన్నికల్లో కూడా అరవై ఏడు శాతం మంది స్వతంత్ర అభ్యర్థులు డిపాజిట్లు కోల్పోవడం గమనార్హం. గత కొన్ని దశాబ్దాలుగా సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించే స్వతంత్ర అభ్యర్థుల సంఖ్య తగ్గుతూ వస్తోంది. పంతొమ్మిది వందల అరవై రెండులో కేవలం ఇరవై మంది స్వతంత్ర అభ్యర్థులే గెలుపొందగా డెబ్బై ఎనిమిది శాతం మంది డిపాజిట్లు కోల్పోయారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పదమూడు మంది ఇండిపెండెంట్లు గెలుపొందారు. తొంభై ఆరు శాతం డిపాజిట్లు కోల్పోయారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఎనిమిది వేల మంది స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేయగా కేవలం నలుగురే నెగ్గారు. తొంభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం మందికి డిపాజిట్లు దక్కలేదు. కర్ణాటకలోని మండ్యా నుంచి భాజపా మద్దతుతో సుమలత, మహారాష్ట్రలోని అమరావతి నుంచి కాంగ్రెస్ ఎన్సీపీ మద్దతుతో నవనీత్ రాణా గెలుపొందారు. అస్సోంలోని కోక్రాఝర్ నుంచి ఉల్ఫా మాజీ కమాండర్ నబా కుమార్ సరానియా, దాద్రానగర్ హవేలీ నుంచి మోహన్ భాయ్ సంజీబాయ్ దేల్కర్ స్వతంత్ర అభ్యర్థులుగా గెలిచారు. గత ఇరవై ఏళ్లుగా స్వతంత్ర అభ్యర్థులు ఓటర్లకు అప్రస్తుతంగా మారారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇండిపెండెంట్లకు ఓట్లు వేసి ప్రయోజనం ఏంటని ప్రజలు భావిస్తున్నట్లు తెలిపారు. పార్టీలు మద్దతిచ్చే కొంతమంది స్వతంత్ర అభ్యర్థులు తప్పిస్తే మిగిలిన వారు ఓటర్ల జీవితాల్లో పెద్దగా మార్పులు తెచ్చే అవకాశం లేదని అంటున్నారు. పోలై చెల్లే ఓట్లలో ఆరింట ఒక వంతు ఓట్లు దక్కించుకుంటే ఆ అభ్యర్థికి డిపాజిట్ దక్కుతుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి సార్వత్రిక ఎన్నికల్లో డిపాజిట్ మొత్తం ఐదు వందలు ఉండగా ప్రస్తుతం అది ఇరవై ఐదు వేల రూపాయలకు చేరింది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు పన్నెండు వేల ఐదు వందల రూపాయల డిపాజిట్ చెల్లిస్తే సరిపోతుంది. ఆరింట ఒక వంతు ఓట్లు సాధిస్తేనే ఆ డిపాజిట్ మొత్తాన్ని తిరిగిస్తారు. లేదంటే అది ప్రభుత్వ ఖజానాకు చేరుతుంది.